మన భారతదేశం వివిధ సంస్కృతి సంప్రదాయాల నిలయం. అలాంటి ఈ సమాజంలో మారుతున్న పరిస్థితులు మానవ సంబంధాలను దూరం చేస్తున్నాయి. దూరం అవుతున్న మానవ సంబంధాలను దగ్గర చేసే మా ఈ ప్రయత్నమే మీ సమస్యకు మా పరిష్కారం. ఈరోజు సమస్య గురించి వినే ముందు ఒక చిన్న మాట. జీవితం వైకుంఠపాళి ఆట లాంటిది. జీవితం అనే వైకుంఠపాళిలో సంతోషాల నిచ్చెనని ఎక్కుతున్నాము, అందుకుంటున్నాము అనే సంతోషం సొంతం అయ్యేలోపే సమస్యల సుడిగుండాలు కిందికి లాగేస్తాయి. జీవితం అనే వైకుంఠపాళిలో గెలుపోటములు మన చేతుల్లో ఉండవు, కానీ మనం వేసే అడుగులో ఉంటుంది. తార వేసిన అడుగు తన్ని ఓడిస్తుందా, గెలిపిస్తుందా? అసలు తన జీవితంలో ఏం జరిగింది?
ఒక అబ్బాయి కూడా వచ్చేవాడు. ఆ అబ్బాయి పేరు రోహిత్. సో తను చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా, అంటే ఫస్ట్ టైం తనని చూడగానే నేను పడిపోయాడు ఉంది. అండ్ రోహిత్ కూడా నాకు అంటే చాలా కనెక్ట్ అయిపోయాను తనకి.
తార, మరి డాక్టర్ గారు చెప్పింది, లాయర్ గారు చెప్పింది విన్న తర్వాత ఇప్పుడు నువ్వు ఏం నిర్ణయం తీసుకున్నావు? ఈరోజు ఈ కార్యక్రమంలో మనకి వచ్చే సమస్యలకి పరిష్కారాల్ని అందించడానికి మనకి సపోర్ట్ గా ఉన్నారు అడ్వకేట్ వెంకటేశ్వరి గారు. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మా.
అలాగే డాక్టర్ హరికుమార్ గారు, సైకాలజిస్ట్. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సో ఈ రోజు సమస్య గురించి తార మనతో ఉన్నారు. ఆవిడది సమస్య, అసలు తన జీవితంలో ఏం జరిగిందో తన మాటల్లో విందాం. తార చెప్పమ్మా, ఏం జరిగింది అసలు?
నా నమస్తే మేడం, నా పేరు తారా, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
నమస్తే.
నాకు ఇద్దరు పిల్లలు, అబ్బాయిలు. అండ్ నాకు మ్యారేజ్ అయ్యి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నార్మల్గా అయితే నా ప్రాబ్లం ఏంటంటే, డిగ్రీ కంప్లీట్ అయ్యాక ఫినాన్షియల్గా కొంచెం హెల్ప్ చేయాలి ఫ్యామిలీకి అన్నట్లు నేను మెడికల్ షాప్ షాప్లో వర్క్ చేసేదాన్ని. సో కంటిన్యూ ఒక వన్ ఇయర్ అట్లా కంటిన్యూగా చేస్తున్నాను. అంటే నార్మల్ కస్టమర్స్ వచ్చేలాగే ఒక అబ్బాయి కూడా వచ్చేవాడు. ఆ అబ్బాయి పేరు రోహిత్. సో తను చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా, అంటే ఫస్ట్ టైం తనని చూడగానే నేను పడిపోయాను. అంటే ఇష్టం అనిపించింది. అంటే తను చూడ్డానికి అంత హ్యాండ్సమ్గా అంత అందంగా ఉండేవాడు. సో మేము కానీ అతను వచ్చేది ఓన్లీ కొనుక్కోవడానికే వచ్చేవాడు. సో అంటే ఇచ్చేదాన్ని, బిల్ చేస్తాము. బిల్ చేసినప్పుడు నేను కాంటాక్ట్ నెంబర్ అడిగేదాన్ని, కాంటాక్ట్ నెంబర్ చెప్పేవాడు. టూ త్రీ టైమ్స్ తను అలాగే కంటిన్యూగా కనబడడం వల్ల తన మీద ఇష్టం ఇంకా పెరిగిపోతుంది. సో ఒకసారి కాంటాక్ట్ నెంబర్ తీసుకొని కాల్ చేద్దామా అనుకున్నా, బట్ అక్కడ జాబ్ చేస్తున్నాను కదా, మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అన్న భయంతో నేను అసలు ఏం చేయలేదు. అండ్ అలాగే కంటిన్యూ అవుతుంది. ఒక సిక్స్ మంత్స్ తర్వాత నేను జాబ్ రిజైన్ చేశాను. జాబ్ రిజైన్ చేశాక రోహిత్ నెంబర్ తీసేసుకున్నాను. ఒక స్ట్రేంజర్ లాగా తనకు కాల్ చేశాను. సో కాల్ చేస్తే తను మాట్లాడాడు. తనకి అంటే కొంచెం మీట్ అవ్వడం ఇష్టమే అంటే మేము వెళ్ళి మీట్ అయ్యాము. సో ఫస్ట్ టైం ఒక పబ్లో మీట్ అయ్యాము. అంటే తనే ఒక అడ్రస్ చెప్తే తనే వచ్చి పిక్ చేసుకొని తీసుకెళ్ళాడు. నేను అప్పటి వరకు ఉన్న లైఫ్ వేరు, తను పరిచయం అయ్యే తర్వాత లైఫ్ వేరు, టోటల్ లగ్జరీ లైఫ్. కార్లో వచ్చి తీసుకెళ్ళడము, పబ్లో, టోటల్ డిఫరెంట్. సో నాకు చాలా ఎక్సైటెడ్ ఉంది. అండ్ రోహిత్ కూడా నాకు అంటే చాలా కనెక్ట్ అయిపోయాను తనకి. సో అదే ఫస్ట్ టైం మాట్లాడినా చూడడం వల్ల చాలా కనెక్ట్ అయిపోయాను. సో ఇంకా ఈ లైఫ్ చూడడం వల్ల నేను ఫస్ట్ డేనే మేము ఫిజికల్గా కనెక్ట్ అయిపోయాము. సో దానికి ఏంటంటే అలాగే కొన్ని రోజులు కంటిన్యూ కనెక్ట్ అయ్యి అంటే తిరగడము చేయడము అట్లా అయిపోయింది. అండ్ టూ మంత్స్ తర్వాత తను అబ్రాడ్ వెళ్ళిపోయాడు. యాక్చువల్లీ తను వచ్చింది అబ్రాడ్ నుంచే. సో టూ త్రీ మంత్స్ అట్లా ఉండి వెళ్ళిపోయేవాడు. బట్ తను నన్ను మీట్ అయిన ఫస్ట్ డే నాకు చెప్పాడు, అంటే నువ్వు ఎన్ని డేస్ నాతో తిరగాలన్నా తిరగొచ్చు, బట్ ఏంటంటే మ్యారేజ్ ప్రపోజల్స్ ఏం పెట్టకూడదు అని చెప్పేసి. సో ఓకే అని చెప్ నాకు అంటే తన మీద ఇష్టం ఉండడం వల్ల అనుకుంటా అప్పుడు నాకు అది మిస్టేక్ అనిపించలేదు. సో ఓకే అనిపించింది. అండ్ టూ త్రీ మంత్స్ అట్లా కలిసి తిరిగాము. సడన్ గా తిను అబ్రాడ్ వెళ్ళిపోతున్నా అని నాకు చెప్పాడు. చెప్పిన వెంటనే అక్కడికి వెళ్ళాక కూడా నేను కాంటాక్ట్ చేశాను అని అంటే, లేదు లేదు హైదరాబాద్ నాకు ఇండియా నెంబర్ వేరు, అక్కడికి వెళ్ళాక వేరే నెంబర్, సో కాంటాక్ట్ చేయడం కుదరదు అని చెప్పేశాడు. ఓకే అంటే నాకు బాధ అనిపించినా ఓకే అని రియలైజ్ అయ్యి ఓకే చేశాను. బట్ తను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినా జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్కి నేను ప్రెగ్నెంట్ అని కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అవ్వగానే అసలు నేను ఏం చేయాలో నాకు అర్థం కాల. తర్వాత నేను తను కాంటాక్ట్ చేయడానికి చాలా ట్రై చేస్తా, బట్ తనకి తెలిసిన వాళ్ళు కానీ తన అడ్రస్ కానీ అసలు ఎవ్వరూ నాకు తెలీదు. సో కాంటాక్ట్ చేయలేకపోయినా. తర్వాత ఏమైందంటే ఇమ్మీడియట్గా ఈ ఇలా ఫీల్ అవుతున్నాను. వెంటనే నా కొలీగ్ అంటే మెడికల్లో నాతో వర్క్ చేసే అబ్బాయి వచ్చేసి నన్ను స్టార్టింగ్ నుంచే లవ్ చేస్తున్నాను అని చెప్పేవాడు. బట్ నేను అంతా పట్టించుకోలేదు. నేను అక్కడ జాబ్ మానేసేసరికి తను ఏంటంటే నన్ను చూడకుండా చేయకుండా ఉండలేకపోయి మా మ్యారేజ్ మ్యారేజ్ ప్రపోజల్ పెట్టాడు మా పేరెంట్స్కి.
సో అబ్బాయి ఫ్యామిలీ వాళ్ళు అందరు బాగున్నారు కదా అని చెప్పేసి వాళ్ళు ఒప్పేసుకున్నారు. కానీ నేను ప్రెగ్నెంట్ అయిపోయా. సో ఏం చేయాలి, నాకు బయటకి ఎవరికైనా చెప్తే ఇంటి అంటే ఫ్యామిలీ పరువు పోతుంది, నా పరువు పోతుంది, నేను నలుగురిలో వెళ్ళలేను. సో అందువల్ల నేను ఓకే చేసేసాను మ్యారేజ్కి. బట్ ప్రెగ్నెన్సీ ఉందని ఎవరికీ తెలీదు, నాకు తప్ప. ఇమీడియట్గా మాకు ఆ ప్రపోజల్ అయిన ఫిఫ్టీన్ డేస్లో మ్యారేజ్ అయిపోయింది. అయిపోయిన వెంటనే నాకు ఫస్ట్ బాబు పుట్టాడు.
మీ హస్బెండ్ కూడా తెలియదు ఈ విషయం?
ఆహా, తెలీదండి. సో వన్ వన్ ఇయర్ వరకు నాకు ఓకే అనిపించింది. తర్వాత కంటిన్యూ చేస్తున్నాను. బట్ నాకేంటంటే తన మీద ఇష్టం, అంటే మా హస్బెండ్ మీద ఇష్టం అట్లా ఏం లేదు. ఏంటంటే అవసరానికి ఫిజికల్ కనెక్షనే తప్ప తనతో ఇష్టంగా నేను ఉంటున్నానన్న ఫీల్ ఎప్పుడు నాకు అనిపించలేదండి. అలా ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. సో రీసెంట్గానే తను రోహిత్ అబ్రాడ్ నుంచి రిటర్న్ వచ్చాడు. వచ్చేసి నాకు కాల్ చేశాడు. కాల్ చేయగానే అంటే ఈ ఫైవ్ ఇయర్స్ కూడా తన్ని అసలు మర్చిపోలేదు. మర్చిపోకుండా అలాగే ఉండేసరికి ఏం చేయాలో అర్థం కాక నేను ఓకే ఒకసారి మీట్ అవుదామని చెప్పేసి తను అంటే ఓకే అని చెప్పేసా. మీట్ అయ్యాము అంటే టూ డేస్ ఇంట్లో ఒక మ్యారేజ్కి వెళ్తున్నా అని చెప్పేసి నేను టూ డేస్ బయటకు వచ్చేసాను. సో టూ డేస్ వచ్చి ఫ్యామిలీతో ఏం కనెక్షన్స్ పెట్టుకోలేదు, తనతోనే ఉన్నా. అంటే ఫిజికల్గా కూడా కనెక్ట్ అయిపోయాము. సో దాని తర్వాత తిను బాగున్నాడు కదా, కూల్గా ఉన్నాడు కదా, ఇప్పుడు జరిగింది చెప్దాము అని చెప్పేసి తను అబ్రాడ్ వెళ్ళిపోయాక నేను ప్రెగ్నెంట్ ఉన్నాను. సో అప్పుడు నాకు చెప్పడం వీలవ్వలేదు. సో నాకు పుట్టిన ఫస్ట్ బాబు నీ బాబు అని నేను తనకి చెప్పాను. సో తను ఏంటంటే అసలు ఒప్పుకోవట్లేరు. అంటే ఒప్పు అది అబద్ధము, అది నాకు అసలు బాబు కాదు, అది ఇది నేను సేఫ్టీ యూజ్ చేశాను అలా మాట్లాడాడు. బట్ నాకు తెలుసు నార్మల్గా నేను చాలాసార్లు కనెక్ట్ అయిపోయాను కాబట్టి వచ్చేసింది. తనతో తప్ప నేను ఎవరితో కనెక్ట్ అవ్వలేదు. సో వెంటనే ఒక వన్ డే అట్లా గ్యాప్ ఇచ్చి తన కాంటాక్ట్ నెంబర్ అంటే కాల్ చేసినా రిసీవ్ చేయట్లేడు, తన అడ్రస్ నాకు తెలియదు. ఇంటికి వచ్చి చూస్తే హస్బెండ్తో అంటే తిను తిరిగి వచ్చేసాడనేమో ఇంతకు ముందు ఉన్న ఫీలింగ్ కూడా నాకు హస్బెండ్ పైన రావట్లేదు. పిల్లల్ని కూడా అంత ఇష్టంగా చూడలేకపోతున్నా, ఫ్యామిలీతో అసలు కలిసి ఉండలేకపోతున్నా. అసలు నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లే, అంటే టోటల్గా కన్ఫ్యూజ్లో ఉన్నా.